అధిక రక్త చక్కెర గుండె kidney లింక్. గుండె మరియు మూత్రపిండాలు గొప్ప అవయవాలు. అధిక రక్తంలో చక్కెర ఈ ముఖ్యమైన అవయవాల పనిని ప్రభావితం చేస్తుందని మీకు తెలుసా? కనెక్షన్పై కొంత వెలుగు ఇవ్వండి. High blood sugar heart kidney లింకుకు స్వాగతం. అధిక రక్తపోటు మీ ధమనుల ద్వారా రక్తశక్తిని పెంచుతుంది మరియు ధమని గోడలను దెబ్బతీస్తుంది. అధిక రక్తపోటు మరియు డయాబెటీస్ రెండింటినీ కలిగి ఉండటం వలన గుండె జబ్బుల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. రక్తంలో అధిక చక్కెర స్థాయిలు గుండె జబ్బులు లేదా గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని పెంచుతాయి. కాబట్టి ప్రమాదాన్ని తగ్గించడానికి రక్తంలో చక్కెర నియంత్రణ ముఖ్యం. అదేవిధంగా అధిక రక్తంలో చక్కెర మూత్రపిండాలను కూడా ప్రభావితం చేస్తుంది. మూత్రపిండాల లోపల ఫిల్టర్గా పనిచేసే మిలియన్ల చిన్న రక్తనాళాలు ఉన్నాయి. వారి పని రక్తం నుండి వ్యర్థ ఉత్పత్తులను తొలగించడం. ఎక్కువ సమయం రక్తంలో చక్కెర అధికంగా ఉండటం వల్ల మీ మూత్రపిండాలు దెబ్బతింటాయి. విఫలమైన మూత్రపిండాలు వ్యర్థ ఉత్పత్తులను ఫిల్టర్ చేసే సామర్థ్యాన్ని కోల్పోతాయి. ఫలితంగా మూత్రపిండాల వ్యాధి వస్తుంది. ఇది మూత్రపిండాలు ఎక్కువ రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంది. ఈ అదనపు పని అంతా ఫిల్టర్లలో కష్టం. చాలా సంవత్సరాల తర్వాత అవి లీక్ కావడం ప్రారంభిస్తాయి. దాంతో మూత్రంలో ఉపయోగకరమైన ప్రోటీన్ పోతుంది. kidney వ్యాధి అని కూడా పిలువబడే డయాబెటిక్ నెఫ్రోపతి యొక్క ప్రారంభ దశలో మీరు ఎటువంటి సంకేతాలు లేదా లక్షణాలను గమనించలేరు. తరువాతి దశలలో డయాబెటిక్ నెఫ్రోపతి రక్తపోటు మరింత తీవ్రమవుతుంది. మూత్రంలో ప్రోటీన్ శాతం పెరుగుతుంది. కాళ్లవాపు కూడా మీరు గమనించవచ్చు. మీ లక్ష్య పరిధిలో రక్తంలో గ్లూకోజ్ ఉంచడం ద్వారా డయాబెటిక్ kidney వ్యాధిని నివారించవచ్చు. డయాబెటిక్ నెఫ్రోపతి యొక్క వేగాన్ని నివారించడానికి లేదా తగ్గించడానికి మీరు మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నిర్వహించాలి. మీ రక్తపోటును అదుపులో ఉంచుకోవాలి. పోషణపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. మీ మందులను క్రమం తప్పకుండా తీసుకోండి. చివరిది కానీ ఒత్తిడి మిమ్మల్ని తగ్గించనివ్వదు. డయాబెటీస్ మరియు మూత్రపిండాలు మరియు గుండె జబ్బులతో సహా దాని సమస్యల గురించి తెలుసుకోవడం, వారి పరిస్థితి మరియు దానిని నివారించే మార్గాలపై మరింత నమ్మకంగా మరియు మరింత నియంత్రణలో ఉండటానికి మీకు సహాయపడుతుంది. అవగాహన మరియు నమ్మకంతో ఉండండి. జాగ్రత్త. Beat diabetes, win life. U S V చేత ప్రజా అవగాహన చొరవ.